వచ్చిన అవకాశం టైము నేను మంత్రి అయినా, మంత్రి 2019 సెప్టెంబర్ 8వ తారీఖు నాడు నేను ప్రమాణ స్వీకారం చేశాను. 2020 ఫిబ్రవరి 20వ తారీఖు నాడు లాక్డౌన్ ప్రకటించింది. కరోనా, ఇంత పెద్ద కరోనా మహమ్మారి అంటే 2 సంవత్సరాలు బీభత్సమైన కరోనా, ముట్టుకుంటే పోయేదే. ఆప్తులు ఇంట్లో ఉన్నోళ్ళు చనిపోతే కనీసం అంత్యక్రియలకు కూడా నోచుకోని పరిస్థితి. అంత దూరంలో ఉండి పీపీఈ కిట్లు సుట్టి జిహెచ్ఎంసీకో లేకపోతే అట్లా అప్పచెప్పిన పరిస్థితి, లేదా మున్సిపాలిటీకి అప్పచెప్పిన పరిస్థితి. అలాంటి కరోనా పరిస్థితుల్లో 3 సార్లు నేను కరోనా తెచ్చుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసీయూలో పేషెంట్ దగ్గరికి సొంత చుట్టాలు పోలేని పరిస్థితుల్లో పీపీఈ కిట్లు వేసుకుని వాళ్ళకి భోజనాలు మందులు పంచి వచ్చినాం మనం. సరే, ఒకసారి రెమ్డెసివిర్ ఎక్కించుకున్నాం, మామూలు ట్రీట్మెంట్తో అయింది. కానీ దాని ఎఫెక్ట్లు తర్వాత చాలా మందికి, నా దగ్గరని కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనా, పోస్ట్ కరోనా ఎఫెక్ట్స్ అవన్నీ కనపడతా ఉన్నాయి. సో నాకు తెలిసి బహుశా ఇమ్యూనిటీ ఆ ఇష్యూస్ ఇవన్నీ కూడా 3 సార్లు కరోనా రావటం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది. దాన్ని అధిగమిస్తున్నా, చెప్తున్నా కదా మీ అందరికీ. నేను ఓ 2-3 నెలల్లో నెక్స్ట్ చికున్గున్యా వచ్చింది. అది thanks to Hyderabad Congress ప్రభుత్వం. ఇప్పటికీ అనేక జ్వరాలు ఇక్కడ అక్కడ దోమలు, పారిశుద్ధ్యం పడకేసింది. ఖమ్మంలో కూడా పారిశుద్ధ్యం లేదు, ఏం లేదు, డెవలప్మెంట్ లేదు, కనీసం లైట్లు కూడా వెలగట్లేదు, బ్లీచింగ్ లేదు, ఏం లేదు. ఉన్నాయన్నీ మనం చేసిన పనులన్నీ ఊడబీకటమో లేకపోతే తీసి పక్కన పెట్టడమో చేసింది తప్పితే ఈ 2 ఏళ్లలో ఏం లేదు. సరే, ప్రజలకు కూడా ఏంటంటే వాళ్ళ తప్పేం లేదు. ఒక 2-3 మాటలు చెప్పాలని కోరుకుంటున్నాను. జూబ్లీహిల్స్ శాసనసభ్యుడిగా ఉన్న దివంగత నేత మాగంటి గోపినాథ్ గారు, ఆయన మంచి లీడర్. 3 సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవడం, ప్లస్ హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ మన జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా జిల్లా అధ్యక్షుడు పనిచేశారు. మంచి నాయకుడు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మరణం అనేది పార్టీకి ఎంత నష్టం, పర్సనల్ నాకు అంత నష్టం. ఎందుకంటే ఒక పర్సనల్ బ్రదర్ నాకు పెద్దన్నలాగా ఉండేవాడు. కరోనా టైంలో మన కార్పొరేషన్ ఎన్నికలు జరిగితే కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ నాయకుడిని పిలిచినా వాము మేము రావాలి, ఎందుకంటే తీవ్రమైనది, తీవ్రమైన కరోనా. మనం ఇచ్చిన పోల్ స్లిప్ దాంట్లో పెట్టిన మసాలా తీసుకుంటానికి కూడా చేతితో తీసుకోకుండా ఆ గేట్లో పెట్టండి అనేవాడు. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరు రానటువంటి అలాంటి టైంలో కూడా గోపినాథ్ గారు ఆయన కార్పొరేటర్లు అందరినీ తీసుకుని వచ్చి, విలియమ్సన్ గారు ఉన్నారా?
విలియం సింగ్ గారిని నాయకులు పాత కాంగ్రెస్ వాళ్ళందరినీ వదిలిపెట్టి కొత్త తరం రౌడీజం వైపు కాంగ్రెస్ పార్టీ పోతుంది. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ వస్తే రౌడీజం వస్తుంది, రౌడీలు వస్తుంది. ఇది ఎప్పుడు జరిగే పని. అదే పని ఇప్పుడు జూబ్లీహిల్స్ లో కూడా జరగబోతా ఉంది. కాబట్టి నేను మీ అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, సరే కొంతమంది ఐదారు నాయకులు ఎవరు అక్కడ 20-30 రోజులు ఉండి పనిచేసే వాళ్ళు ఉంటారు, కానీ మీకు ఎప్పుడు సమయం దొరికినా కూడా లైక్ మైండెడ్ ఉన్న మీ డివిజన్ నుంచి ఎవరున్నా కూడా 3-4 రోజులు ఉన్నప్పుడు టైం స్పేర్ చేసి మళ్ళీ ఒక కావాలంటే ఒక వారం రోజులు మళ్ళీ వెనక్కి వచ్చి మీ మీ ఇది రిసోర్సెస్ అంటే ఏదో కారు ఏదో మంది వేసుకొని వచ్చి సాధ్యమైనంత వరకు ఒకళ్ళు పిలిచారు పిలవలేదు. ఎందుకంటే మొత్తం ఇప్పుడు మన ఈ ఎన్నికలు అయిన దాకా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రావు, జరగవు. కాబట్టి మొత్తం యంత్రాంగం అంతా కూడా జూబ్లీహిల్స్ లో పనిచేస్తుంది. నేను మీకు చెప్తున్నాను, అంటే మన పార్టీనే కాదు, మూడు పార్టీలు అదే పని ఉంటుంది. కాంగ్రెస్ కూడా మొత్తం వాళ్ళ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంతో పాటు పార్టీని మోహరిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కూడా మొత్తం మోహరిస్తుంది, బీజేపీ పార్టీ కూడా మోహరిస్తుంది. కాబట్టి మనం కూడా మన వంతు.